కట్ చేసి సస్పెండ్ చేశారు. అనేక మంది నాయకులు, బీసీ నాయకులు అందరి కమిట్మెంట్ ఉన్నటువంటి వారు, సంఘాలు పెట్టి వేరే ఉన్నా వాళ్ళందరికీ కూడా నా దగ్గర పనిచేసిన వాళ్ళు ఎవరైనా సరే అంకిత భావం ఉన్నటువంటి నాయకులు. వాళ్ళు చిత్తశుద్ధి ఏదైనా స్ట్రాటజీ ఉంటుంది వాళ్ళకు. కానీ నలభై రెండు శాతం విషయంలో ఎవరు కూడా రాజీ పడరు. ఖచ్చితంగా సమయం వచ్చిందంటే రేపు మన వాళ్ళు ఇప్పటికే ఒక ఆయన నిరాహార దీక్ష చేశాడు పదిహేను రోజులు ఢిల్లీలో, మన సోదరుడు కమిట్మెంట్ తోటి. ఇద్దరు సంజయ్ కూడా పాదయాత్ర చేస్తుడు. అదేవిధంగా దా సురేష్ సే పోయి ఊళ్ళలో తిరుగుకుంటా ఆర్గనైజ్ చేస్తుడు. అనేక మంది నాయకులు బీసీ వాదం విషయం లోపల వాళ్ళు శక్తి వంచన లేకుండా కృషి చేస్తున్నారు. అందరు టైం వచ్చిందంటే ఒకటే అవుతామని చెప్పి మీ అందరికి గుర్తు చేస్తున్నా. దీక్షలు చేస్తారు, అగ్గి మండిస్తాం. నలభై రెండు శాతం విషయం లోపల అందరూ అప్రమత్తంగా ఉండవలసిన అవసరం ఉంది. ఒకవైపు ప్రభుత్వం, ఒకవైపు ప్రజలు. ప్రభుత్వంలో ఎంతమంది బీసీ కాంగ్రెస్ ఉన్న బీసీ నాయకులు అందరూ నాకు ఫోన్ చేసి అంటున్నారు, అన్న మా వాడు పెంచేటట్లేదు, ఏదేదో కథలు చెప్తున్నాడు, జర గట్టిగా చేయని చెప్పి ఫోన్లు చేసి మాట్లాడుతున్నారు. ఏదైనా కలిస్తే పెళ్ళిళ్ళలో కలిసినా ఎక్కడ కలిసినా కూడా వాళ్ళు చెప్తున్నారు, అన్న మావాడు చేసేటట్లేడు, నలభై రెండు ఏదో సాకుడు, ఢిల్లీలో దండ పెట్టినప్పుడే అనుకున్నాం ఇదేదో డైవర్ట్ చేస్తున్నాడు మావాడు ఆయన. అందుకే ఆయన బలం ఏంటిదంటే అధికారం ఉంది, డబ్బు ఉంది, నోరు ఉంది, డైవర్ట్ చేస్తా అనుకుంటున్నాం. రెండు కోట్ల బీసీల నోరు ముగించే దమ్ము ఈ దేవునికి కూడా సరిపోదు. కాబట్టి మార్చుకో.